హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. కేంద్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు ప్రతి ఒక్క విద్యార్థికి ఒక స్టూడెంట్ ఐడిని క్రియేట్ చేయాలని, అంటే ఇక మీదట దేశవ్యాప్తంగా one nation one student ID విధానంతో ఈ యొక్క apaar id కార్డులను అయితే ప్రస్తుతం అయితే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా అయితే చేస్తున్నారు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ లో ప్రతి ఒక్క విద్యార్థికి సంబంధించి స్కూల్ యాజమాన్యాలు అంటే ప్రభుత్వ పాఠశాలలు కావచ్చు, ప్రైవేట్ పాఠశాలలు కావచ్చు, ఏదైనా సరే ప్రతి ఒక్క విద్యార్థికి సంబంధించి వారి యొక్క Aadhaar నంబర్ల వివరాల ఆధారంగా ఈ యొక్క విద్యార్థికి సంబంధించి అపార్ ఐడీలను అయితే క్రియేట్ అయితే చేస్తున్నారు. ఇక్కడ స్క్రీన్ మీద చూసుకున్నట్లయితే ఇటువంటి ఐడి కార్డులు అయితే జనరేట్ అనేది అవ్వడం జరుగుతుంది. ప్రస్తుతం ఏదైతే Aadhaar కార్డులు అనేది ఉన్నాయో ఇదే Aadhaar కార్డు తరహాలో ప్రతి ఒక్క విద్యార్థికి ఒక ఐడిని అయితే క్రియేట్ అయితే చేయబోతున్నారు. ఇక మీదట ఈ యొక్క ఐడి కార్డుతోనే విద్యార్థికి సంబంధించిన అన్ని రకాల వివరాలను అయితే సేకరించబోతున్నారు. అసలు విద్యార్థి చదువుతున్నాడా లేదా, ఎంతవరకు చదువుకోవడం జరిగింది, ప్రస్తుతం ఆ యొక్క విద్యార్థి ఈ సంవత్సరం నుంచి తర్వాత సంవత్సరంలో ఏదైతే విద్యా సంస్థలో జాయిన్ అనేది అయ్యారా, స్కూల్ అనేది మానవేస్తున్నారా లేదా కాలేజ్ అనేది మానేశారా అనే విషయాలను ఎప్పటికప్పుడు చెక్ చేసుకోవడం కోసం, అలాగే ప్రతి ఒక్క విద్యార్థి ఎవరైనా సరే ప్రస్తుతం స్కూల్లో నుంచి వేరొక స్కూల్ కి మారినా లేదా ప్రస్తుత కాలేజీ నుంచి వేరొక కాలేజీకి మారినా ఆ యొక్క విద్యార్థికి సంబంధించిన స్కూల్ కి సంబంధించిన టీసీ కావచ్చు, స్టడీ సర్టిఫికేట్లు ఎప్పటికప్పుడు ఈ యొక్క ఆన్లైన్ లో నమోదైతే చేయడంతో పాటు ఇక మీదట ఆ యొక్క విద్యార్థికి సంబంధించి ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం అనేది లేకుండా ఈ యొక్క apaar id card అనేది జనరేట్ అనేది చేసి ఆ యొక్క విద్యార్థికి సంబంధించిన అన్ని రకాల డాక్యుమెంట్లు అనేది ఈ యొక్క Digi locker అయితే లింక్ అయితే చేయబోతున్నారు. ఇక మీదట విద్యార్థికి సంబంధించి మార్క్ లిస్టులే కాదు, విద్యార్థికి సంబంధించిన అన్ని రకాల టీసీలు అనేది అక్కడికి వెళ్ళి మరొకసారి స్కూల్కి వెళ్ళి తీసుకోవాల్సిన అవసరం అనేది లేకుండా ఈ యొక్క ఐడి కార్డు కనుక తెలియజేసిన, అంటే ఈ యొక్క ఐడి నంబర్ కనుక తెలియజేసినట్లయితే వెంటనే ప్రస్తుతం ఏదైతే కొత్త స్కూల్ కావచ్చు, కొత్త కాలేజ్ అనేది జాయిన్ అనేది అయిన వెంటనే ఆ యొక్క విద్యార్థికి సంబంధించిన అన్ని రకాల డాక్యుమెంట్లు అనేది కొత్త స్కూల్ కి అయితే ట్రాన్స్ఫర్ అయితే చేయబోతున్నాయి. అయితే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా రానున్న రోజుల్లో తల్లికి వందనం పథకాన్ని అమలు అనేది చేయబోతున్నారు కాబట్టి విద్యార్థికి సంబంధించి ఎప్పటికప్పుడు ఆ యొక్క వివరాలు అనేది మానిటరింగ్ కోసం తప్పనిసరిగా ఈ యొక్క apaar id కార్డులో ఉన్న వివరాల ఆధారంగా ట్రేసింగ్ అనేది అయితే చేయబోతున్నారు. ప్రస్తుతం ఈ యొక్క సంవత్సరంలో ఈ యొక్క విద్యార్థి 1వ తరగతి కనుక చదువుతున్నట్లయితే తర్వాత సంవత్సరం ఆ యొక్క విద్యార్థి స్కూల్లో జాయిన్ అనేది అయ్యాడా, ఏ స్కూల్లో జాయిన్ అనేది అవ్వడం జరిగింది, ఏ జిల్లాలో జాయిన్ అనేది అయ్యాడో అనే విషయాలను ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేయడం కోసం ఈ యొక్క ఐడీలను అయితే ప్రస్తుతం అయితే క్రియేట్ అనేది అయితే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా స్కూల్ యాజమాన్యాలు అయితే క్రియేట్ అయితే చేస్తున్నాయి. ఈ యొక్క ఐడి కార్డు అనేది మీరు ఆన్లైన్ లో డౌన్లోడ్ అనేది చేసుకోవడంతో పాటు ఇందులో ఎటువంటి మిస్టేక్స్ అనేది ఉన్నాయో లేదో కూడా మీరు ఆన్లైన్ లో కూడా చెక్ చేసుకోవచ్చు. దీనికి సంబంధించి ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి, ఏ విధంగా లింక్ అనేది చేసుకోవాలి, ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి ఇప్పుడు నేను మీకు పూర్తి అప్డేట్ అయితే తెలియజేస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు కావాలనుకున్నట్లయితే వెంటనే viral Vasu యూట్యూబ్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ప్రస్తుతం ప్రతి ఒక్క విద్యార్థికి సంబంధించి ఏదైతే పేరెంట్స్ ఉన్నారో వారికి తెలియజేసిన తర్వాత విద్యార్థికి సంబంధించిన వివరాలను ఆన్లైన్ లో సబ్మిట్ అనేది చేసినట్లయితే ప్రతి ఒక్క విద్యార్థికి apaar id card అయితే జనరేట్ అనేది అయిపోవడం జరిగింది. ప్రస్తుతం ఈ యొక్క డేటా మొత్తాన్ని Digi locker అయితే లింక్ అనేది అయితే చేయడం జరిగింది. ప్రస్తుతం విద్యార్థికి సంబంధించిన అన్ని రకాల వివరాలు అనేది ఇంకా ఐడి కార్డులు అనేది విద్యార్థులకైతే పంపిణీ అనేది కాలేదు కాబట్టి ప్రస్తుతం ఈ యొక్క Digi locker కి సంబంధించిన లింక్ నేను మీకు డిస్క్రిప్షన్ లో ఇచ్చాను. లేదా ఈ యొక్క Digi locker కి సంబంధించిన యాప్ అనేది మనకు ప్లే స్టోర్ లో కూడా డౌన్లోడ్ అనేది చేసుకోవచ్చు. అయితే మీకు అర్థం అవడం కోసం నేను ఈ యొక్క వెబ్సైట్ లో చూపిస్తున్నాను. ఇక్కడ కుడి పక్కన మనం చూసుకున్నట్లయితే సైన్ ఇన్ అలాగే సైన్ అప్ అని ఉంది కదా.
సైన్ అప్ అనేది గతంలో అయితే మనం అయితే క్రియేట్ అనేది చేసుకోవడం జరిగింది. అంటే విద్యార్థికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్, అంటే ఎవరిదైతే Aadhaar నంబర్ ఇస్తున్నామో వారికి సంబంధించిన పేరు, మొబైల్ నంబరు, అలాగే వారికి సంబంధించిన మెయిల్ ఐడి, పిన్ అనేది మనం అయితే గతంలో క్రియేట్ చేసుకోవడం జరిగేది. అయితే ఇప్పుడు మీరు ఇంత కష్టపడాల్సిన అవసరం అయితే లేదు. ఇలా బ్యాక్ అనేది వచ్చేసినట్లయితే డైరెక్ట్ గా మనకి ఇక్కడ సైన్ ఇన్ ఒక ఆప్షన్ ఉంది కదా, ఈ యొక్క సైన్ ఇన్ మీద క్లిక్ చేసేసినట్లయితే మనకు మొబైల్ నంబర్ ద్వారా కానీ, లేదా మనకు యూజర్ నేమ్ ఉన్నట్లయితే ఆ యొక్క యూజర్ నేమ్ ద్వారా కానీ, లేకపోతే Aadhaar ఉంది కదా, ఈ యొక్క Aadhaar మీద క్లిక్ చేసినా కూడా మీకు ఈ యొక్క డీటెయిల్స్ అయితే మీరైతే తీసుకోవచ్చు. ఇక్కడ విద్యార్థికి సంబంధించి తప్పనిసరిగా వారికి విద్యార్థికి ఎవరిదైతే apaar card అనేది డౌన్లోడ్ చేసుకోవాలి అనుకుంటున్నామో ఆ యొక్క విద్యార్థికి సంబంధించిన Aadhaar నంబర్ అనేది తప్పనిసరిగా మీరైతే ఎంటర్ చేయండి. ఎంటర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నేను ఇక్కడ విద్యార్థికి సంబంధించిన Aadhaar నంబర్ అనేది ఎంటర్ అనేది చేస్తున్నాను. ఎంటర్ చేసిన వెంటనే నెక్స్ట్ బటన్ మీద నేను క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసిన వెంటనే ఆ యొక్క విద్యార్థికి సంబంధించి తప్పనిసరిగా ఇక్కడ ఏదైతే మొబైల్ నంబర్ లింక్ అనేది అయి ఉంటుందంటే ఈ యొక్క Aadhaar కార్డుకి లింక్ అయిన మొబైల్ నంబర్ ఏదైతే ఉంటుందో ఆ యొక్క మొబైల్ నంబర్ కి ఓటీపీ అనేది అయితే రావడం జరుగుతుంది. ఒకవేళ ఈ యొక్క Aadhaar కార్డుకి లింక్ అయిన మొబైల్ నంబర్ కు ఓటీపీలు కనుక రాకపోయినా, లేదా ఎస్ఎంఎస్ విషయంలో ఏదైనా సరే ప్రాబ్లం కనుక ఉన్నట్లయితే డిస్క్రిప్షన్ లో Aadhaar కార్డుకి లింక్ అయిన మొబైల్ నంబర్ తెలుసుకోవడం కోసం మరొక లింక్ అయితే ఇచ్చాను. ఇక్కడ చెక్ చేసుకున్నట్లయితే Aadhaar వ్యాలిడిటీ అనేది చెక్ చేసుకోవడం కోసం ఈ యొక్క లింక్ నేను మీకు ఇచ్చాను. ఇక్కడ చూసుకున్నట్లయితే ఆ యొక్క Aadhaar నంబర్ అనేది ఎంటర్ చేసి ఇక్కడ క్యాప్చా ఉంది కదా, ఈ యొక్క క్యాప్చాని తప్పులు లేకుండా కనుక మనం ఎంటర్ చేసినట్లయితే మనకు ఈ యొక్క ప్రొసీడ్ మీద క్లిక్ చేసిన వెంటనే మనం చూసుకున్నట్లయితే ఆ యొక్క విద్యార్థికి సంబంధించిన వయసు అనేది ఎంత లోపల ఉంటుంది, అలాగే వారికి సంబంధించిన జెండరు, అలాగే ఏ స్టేట్ అనేది వస్తుంది. అలాగే మొబైల్ నంబర్ కి సంబంధించి చూసుకున్నట్లయితే ఇక్కడ ఈ యొక్క 3 నంబర్లు మాత్రమే మనకు 531 అనేది చూపిస్తుంది. ఈ యొక్క 531 నంబర్ కి సంబంధించి మొబైల్ నంబర్ అనేది ఈ యొక్క Aadhaar కార్డుకి లింక్ అనేది అయి ఉంది. ఇక్కడ చూసుకున్నట్లయితే Digi locker లో కూడా ఇదే నంబర్ అనేది ఉంది కాబట్టి ఇక్కడ మనకు కాకపోతే 4 నంబర్లు మనకైతే చూపించడం జరుగుతుంది. ఈ విధంగా మనకు సంబంధించిన స్టేటస్ మనం అయితే చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ సబ్మిట్ బటన్ మీద క్లిక్ చేసినట్లయితే మనకు ఒక పిన్ అనేది ఎంటర్ చేసుకోమంటుంది. అంటే ఇప్పటి వరకు మనకు సంబంధించి ఏదైతే ఈ యొక్క కొత్తగా రిజిస్ట్రేషన్ అనేది అంటే కొత్తగా లాగిన్ కనుక అవుతున్నట్లయితే మనకు 6 నంబర్లతో మనకు ఒక పిన్ అనేది అయితే జనరేట్ చేసుకోమంటుంది. ఆ యొక్క పిన్ అనేది మీకు సంబంధించి ఏదైనా సరే ఒక 6 నంబర్లు మీరైతే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. నేను దీనికి సంబంధించిన పిన్ నెంబర్ అయితే ఎంటర్ చేశాను. ఒకవేళ ఈ యొక్క పిన్ కనుక మీరు మర్చిపోయి ఉన్నట్లయితే మాత్రం ఇక్కడ ఫర్గాట్ పిన్ అని ఉంది కదా, ఈ యొక్క ఫర్గాట్ పిన్ మీద క్లిక్ చేసినట్లయితే అది కూడా నేను మీకు ఇప్పుడైతే చూపిస్తాను. నేను ఈ యొక్క పిన్ అనేది మార్చుకోవాలనుకుంటున్నాను కాబట్టి ఇక్కడ ఫర్గాట్ మీద నేనైతే క్లిక్ అనేది అయితే చేస్తున్నాను. ఇక్కడ చూసుకున్నట్లయితే ఆ యొక్క విద్యార్థికి సంబంధించి డేటు అంటే పుట్టిన తేదీ ఇక్కడ మనకైతే ఎంటర్ చేయమంటుంది. ఇక్కడ ఈ యొక్క పుట్టిన తేదీలో ఏదైనా సరే మిస్టేక్స్ కనుక ఉన్నట్లయితే మనకైతే రాదు. అన్ని కరెక్ట్ గా ఎంటర్ చేసిన వెంటనే మరొకసారి సెక్యూరిటీ పిన్ అనేది మనల్ని అయితే క్రియేట్ అనేది చేసుకోమంటుంది. ఇక్కడ నేను 6 నంబర్లు అనేది ఎంటర్ అనేది చేసి సబ్మిట్ బటన్ మీద నేనైతే క్లిక్ అనేది అయితే చేయడం జరిగింది. క్లిక్ చేసిన వెంటనే మనకు ఈ విధంగా ఒక యూజర్ నేమ్ అనేది అయితే క్రియేట్ అనేది చేసుకోమంటుంది. ప్రస్తుతం మీరైతే ఏది క్రియేట్ చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ ర్యాండమ్ గా మీకు సంబంధించిన ఆ యొక్క విద్యార్థి ఎవరైతే ఉన్నారో ఆ యొక్క విద్యార్థి పేరు అనేది ఎంటర్ చేసేయండి. ఇక్కడ తర్వాత ఏం చేస్తారంటే స్కిప్ బటన్ మీద మీరైతే క్లిక్ అనేది అయితే చేసేయండి. మనకు ఇక్కడ చూసుకున్నట్లయితే దీనికి సంబంధించిన డాష్ బోర్డు మనకి ఈ విధంగా అయితే రావడం జరుగుతుంది. ఇప్పుడు దీనికి సంబంధించి యొక్క apaar card అనేది ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలో ఇప్పుడు నేను మీకైతే చూపిస్తాను.
ఈ Digi locker కి సంబంధించిన ఈ యొక్క welcome page అనేది, అంటే దీనికి సంబంధించిన డాష్ బోర్డ్ అనేది మనకైతే ఈ విధంగా రావడం జరుగుతుంది. ఎవరైతే విద్యార్థి ఉన్నారో ఆ యొక్క విద్యార్థికి సంబంధించి ఇక్కడ పూర్తి పేరు చెక్ చేసుకొని కరెక్ట్ గా ఉంటాయి. ఇందులో మెయిన్ గా చూసుకున్నట్లయితే ఈ యొక్క విద్యార్థికి సంబంధించి ఈ యొక్క టీసీలో వారికి సంబంధించిన వివరాలు అనేది ఫెచ్ అనేది చేసే సమయంలో ఇక్కడ హెచ్ అనేది రాకుండా తప్పు అనేది అయితే రావడం జరిగింది. Aadhaar కార్డులో అన్ని కరెక్ట్ గా ఉన్నా కూడా వీరికి సంబంధించి స్కూల్లో రిజిస్ట్రేషన్ అనేది చేసే సమయంలో ఈ విద్యార్థికి సంబంధించి ఇక్కడ మిస్టేక్ అనేది ఉండడం జరిగింది. ఈ మధ్య కాలంలో మనకు విద్యార్థులకు సంబంధించి ఏదైనా సరే తప్పులు అనేది పేరులో కనుక ఉన్నట్లయితే స్కూల్లోనే సవరించుకునే దానికి ఆప్షన్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ విద్యార్థికి పేరు అనేది మార్చిన తర్వాత కరెక్ట్ గా అయితే రావడం జరిగింది. ఇప్పుడు ఆల్రెడీ ఈ విద్యార్థికి సంబంధించి ఇక్కడ apaar id అనేది రావడం జరిగింది. Aadhaar కార్డ్ డీటెయిల్స్ అయితే రావడం జరిగింది. ఇప్పుడు నేను ఆల్రెడీ ఒకసారి అయితే చెక్ చేశాను కాబట్టి మీకోసం మరొకసారి అయితే చూపిస్తున్నాను. ఇక్కడ మనకు లెఫ్ట్ సైడ్ సెర్చ్ డాక్యుమెంట్ అని ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ అపార్ అనేది టైప్ చేయండి, APPAR. చూసారు కదా, ఇక్కడ చూసుకున్నట్లయితే అకాడమిక్ బ్యాంక్ ఆఫ్ క్రెడిట్స్ అని ఉంది కదా, ఇక్కడ మనం క్లిక్ చేయాల్సి ఉంటుంది. క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మనకు అపార్ ఐడికి సంబంధించి యొక్క లోగో అనేది వస్తుంది. ఇక్కడ క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఈ యొక్క విద్యార్థికి సంబంధించిన డీటెయిల్స్ మొత్తం ఇక్కడైతే రావడం జరుగుతుంది. ఇందులో మెయిన్ గా మనకు సంబంధించి ఈ యొక్క గెట్ డాక్యుమెంట్ క్లిక్ చేయాలంటే ఇక్కడ చాలా వరకు మనకు సంబంధించిన విద్యార్థికి సంబంధించిన ఐడి డీటెయిల్స్, రోల్ నెంబర్ ఇవన్నీ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ మీకు సంబంధించి ఈ అడ్మిషన్ నంబరు అలాగే స్టూడెంట్ కి సంబంధించిన డీటెయిల్స్ అనేది ఎంటర్ చేయాల్సిన అవసరం లేకుండా ఐడెంటిటీ టైప్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ నన్ అనేది క్లిక్ చేయండి. నన్ అనేది క్లిక్ చేసి ఓకే మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన వెంటనే మనకు సంబంధించిన మిగతా డీటెయిల్స్ ఏమీ మనం అయితే అడగవు. ఇక్కడ టిక్ మార్క్ అనేది ఇచ్చేసిన తర్వాత ఇక్కడ గెట్ డాక్యుమెంట్ ఉంది కదా, ఈ యొక్క గెట్ డాక్యుమెంట్ మీద క్లిక్ చేసేయాలి. చూసారు కదా, your request has been submitted, please wait confirm for the issues అని ఉంది కదా, ఇక్కడ రిక్వెస్ట్ అనేది పెండింగ్ లోకి అయితే వచ్చింది. చూసారు కదా, డాక్యుమెంట్ ఫెచ్డ్ సక్సెస్ఫుల్ అంటే నా యొక్క డీటెయిల్స్ అనేది ఆన్లైన్ లో అన్ని కరెక్ట్ గా ఉన్నాయి కాబట్టి డీటెయిల్స్ కి సంబంధించి ఇక్కడ చూసుకున్నట్లయితే apaar id అనేది నాకైతే రావడం జరిగింది. ఇక్కడ మొదటిది చూసుకున్నట్లయితే ఏ టైంలో మనం యొక్క ఐడి అనేది జనరేట్ అనేది చేసుకున్నాం కూడా మనకి ఇక్కడైతే రావడం జరిగింది. కాబట్టి ఇక్కడ అపార్ ఐడికి సంబంధించి మనకు అన్ని నంబర్ అయితే మనకి ఇక్కడైతే కనపడుతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు మెయిన్ గా ఇక్కడ మనకి ఇక్కడ రెండు ఆప్షన్లు అయితే వస్తాయి. ఒకటి డౌన్లోడ్, అలాగే రెండోది చూసుకున్నట్లయితే ఇక్కడ రీఫ్రెష్ లేదా డిలీట్ అనేది ఉంటుంది. ఇక్కడ డైరెక్ట్ గా డౌన్లోడ్ బటన్ మీద క్లిక్ చేసినట్లయితే మనకు పీడిఎఫ్ అనేది అయితే డౌన్లోడ్ అవుతుంది. ఇక్కడ చూడండి, పీడిఎఫ్ మీద క్లిక్ చేస్తున్నాను. చూసారు కదా, నాకు పీడిఎఫ్ అనేది ఈ విధంగా డౌన్లోడ్ అనేది అయితే అయిపోవడం జరిగింది. ABC ID అనేది అయితే వస్తుంది. లేదా ఇక్కడే మీరు చెక్ చేసుకోవాలి అనుకున్నట్లయితే ఇక్కడ చూసారు కదా, ఈ యొక్క 3 డాట్స్ మీద క్లిక్ చేసి రీఫ్రెష్ అని ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేయండి. చూసారు కదా, Aadhaar ID updated successful దగ్గర చూసుకున్నట్లయితే అపార్ ఐడికి సంబంధించిన ఐడి కార్డు అనేది ఇక్కడైతే రావడం జరిగింది. ఆ విద్యార్థికి సంబంధించిన పూర్తి పేరు, డేట్ ఆఫ్ బర్త్, జెండర్ అనేది వచ్చిన తర్వాత apaar id అనేది వస్తుంది. ఇక్కడ దీనికి సంబంధించి Digi locker అనేది వెరిఫై అనేది అయితే చేయడం జరిగింది. ఏ సమయంలో వెరిఫై అనేది చేశారో ఈ యొక్క డీటెయిల్స్ మనకైతే రావడం జరుగుతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ డౌన్లోడ్ బటన్ కానీ లేదా ఇక్కడ సేవ్ బటన్ మీద క్లిక్ చేసినట్లయితే ప్రింట్ అనేది తీసుకున్నట్లయితే మనకు ప్రింట్ అనేది అవుతుంది. ఇందాక నేను ఏదైతే చెప్పానో ఇక్కడ చూసుకున్నట్లయితే డౌన్లోడ్ మీద క్లిక్ చేశాను కాబట్టి ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ యొక్క ఐడి నేను ఇప్పుడు మీకైతే చూపిస్తున్నాను.
చూసారు కదా, ఈ యొక్క విద్యార్థికి సంబంధించిన ఐడి అనేది ఈ విధంగా అయితే రావడం జరిగింది. దీని ప్రింట్ అనేది తీసుకుని మనం అయితే వాడుకోవచ్చు. ఇక మీదట ఈ యొక్క విద్యార్థికి సంబంధించి అన్ని రకాల డాక్యుమెంట్ అనేది ఈ యొక్క అపార్ ఐడికి అయితే లింక్ అనేది అయితే చేయడం జరుగుతుంది. అంటే ఈ యొక్క విద్యార్థి వేరొక స్కూల్ కి ట్రాన్స్ఫర్ అనేది అవ్వాలనుకున్నా లేదా ప్రస్తుతం ప్రభుత్వ పథకాలు అన్నిటికీ సంబంధించి ఉపయోగించుకోవాలి అనుకున్నా కూడా ఈ యొక్క అపార్ ఐడిలో మీ యొక్క వివరాలు అనేది అన్ని కరెక్ట్ గా కనుక ఉన్నట్లయితే ఎటువంటి రిస్క్ అనేది లేకుండా ప్రస్తుత ప్రభుత్వానికి సంబంధించిన అన్ని వివరాలు మీకైతే ఫెచ్ అనేది అవ్వడం జరుగుతుంది. ఈ విద్యార్థి ప్రస్తుతం ఏదైతే స్కూల్లో చదువుతున్నాడో ఆ యొక్క స్కూల్ నుంచి వేరొక స్కూల్ కి ట్రాన్స్ఫర్ అనేది అయినా కూడా, అంటే ఆ యొక్క స్కూల్లో మానేసి వేరొక స్కూల్లో జాయిన్ అనేది అయినా కూడా ఈ యొక్క apaar id కనుక తెలియజేసినట్లయితే ఈ యొక్క విద్యార్థికి సంబంధించిన స్కూల్ మార్క్ లిస్టులతో పాటు స్కూల్ కి సంబంధించిన అన్ని రకాల సర్టిఫికెట్లు అనేది ఈ యొక్క apaar id ద్వారా ఆ యొక్క విద్యార్థికి అయితే ఏదైతే కొత్త స్కూల్లో జాయిన్ అనేది అవుతారో ఆ యొక్క స్కూల్ కి ట్రాన్స్ఫర్ అనేది అయితే అవడం జరుగుతుంది. ఇది పూర్తిగా మనకు ఏపీ ప్రభుత్వం ప్రస్తుతం అన్ని రకాల స్కూల్లో అయితే చేస్తుంది కాబట్టి ఇందులో ఏదైనా సరే మిస్టేక్స్ కనుక ఉన్నట్లయితే మీరు డేట్ ఆఫ్ బర్త్ అనేది విషయంలో కావచ్చు లేదా ఆధార్ కార్డులో తప్పులు కనుక ఉన్నట్లయితే మీరు ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు. స్కూల్లో మీకు సంబంధించిన సంబంధిత అధికారిని కనుక కాంటాక్ట్ అంటే స్కూల్ హెడ్ మాస్టర్ ఎవరైతే ఉన్నారో వారిని కనుక కాంటాక్ట్ అనేది అయినట్లయితే ఆ యొక్క విద్యార్థికి సంబంధించి తప్పులు ఏదైతే ఉన్నాయో ఆ యొక్క తప్పులు అనేది ప్రస్తుతం ఆన్లైన్ లోనే సవరిస్తున్నారు. ఒకవేళ మీ యొక్క పేరు స్కూల్లో కరెక్ట్ గా ఉండి ఆధార్ కార్డులోని మిస్టేక్ కనుక వచ్చినట్లయితే తప్పనిసరిగా ఆధార్ సెంటర్లకు వెళ్ళి మీ యొక్క పేరు అనేది అయితే మీరైతే మార్చుకోవచ్చు.